మంచిర్యాల పట్టణ కేంద్రంలోని డూప్లెక్స్ కాలనీ రామ్నగర్లో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. డూప్లెక్స్ కాలనీ రామ్నగర్ మంచిర్యాలలో భక్తులు స్వయంగా జై బోలో గణేష్ మహారాజ్ అంటూ నినాదాలు చేస్తూ మహిళలందరూ మంగళహారతులతో స్వాగతం పలుకుతూ వినాయకుడిని ప్రతిష్ఠించి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, పాడి పంటలతో, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని దేవుణ్ణి ప్రార్థించారు. ఆ విఘ్నేశ్వరుని ఆశీర్వాదంతో విజ్ఞానాలన్నీ తొలగాలని విఘ్నేశ్వరుని ప్రార్థించారు. విజ్ఞానాలను తొలగించే గణనాథుణ్ణి ప్రజలంతా తమ ఇండ్లలో భక్తి శ్రద్ధలతో ప్రార్థించాలని, తగు జాగ్రత్తలు పాటిస్తూ తమ ఇండ్లలో గణేష్ నవరాత్రులు జరుపుకొని లంబోదరుని ఆశీర్వాదం పొందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో డూప్లెక్స్ కాలనీ వాసులు, రామ్నగర్ వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఒక పుష్పం పుష్పంతో కొద్దిగా లైట్గా.
అట్లరా అట్లరా దిగుతావా? మీ తాత రాగానే కాదా? జంప్. జగన్మోహన్ తయారవుతాను. తాతయ్య రాగానే ఉరికొచ్చాడు.
ఓం
మాటలే అడిగానేసినట్టు.
ఓం ఆప్యాయస్వమే తదేవిశ్యతస్సోమరశ్చంబావాసంగదేదరిక్రావన్నోకారిశం జ్యేష్ఠోరస్వాదినః శ్రీ వరసిద్ధి వినాయక దేవతాభ్యునతి పంచామృతాభిషేకం సమర్పయామి.
ఈసారి బ్రహ్మాండంగా హైట్ బాగా అయింది.
తర్వాత వస్త్రం వేయండి.
బాగా హైట్ అయిపోయింది. లాస్ట్ టైమే హైట్ అయిందని
తక్కువ లాస్ట్ ఇయర్ ఇక్కడికి ఉండే, ఇప్పుడు హైట్ ఎక్కువ అయింది, ఫీట్ ఎక్కువ.
ఏం తగ్గించుకుంటా పెంచుకుంటా పోతే కష్టం.
ఇంకా అలా చూస్తాను, ఇంకా తక్కువ అనిపిస్తుంది అట.
ఏదైనా వినాయకుడు పెద్ద అయిందా లేదా?
మనకి
రిసెప్షన్
ఏడు ఫీట్ అయితే అగ పో, ఎక్కరాదు.
ఓం యువం వస్త్రాణి పీవస.
ఇక్కడ కూడా ఐరన్ స్టాండ్ చేస్తారు.
చేతిలో వెళ్ళిపోయింది నాన్న, చేతి అది ఇప్పుడు పని చేసిన చూడు, దాని నుంచి వెళ్ళి అంతే.
ఇంతేనా?
చిక్కకు నాని కిందికిడు కిందికిడు
ఫిఫ్టీన్ ఫైవ్.
వస్త్రయజ్ఞోపవీతం ధారయామి.
కొన్నామా లేకపోతే తెచ్చిర్రా?
నేనే ఉన్నా ఇద్దామని.
లడ్డు కూడా.
ఏ లడ్డు ఆలోచిస్తా ఉన్నా కానీ శంకర్ సార్ మేము ఈసారి ఇస్తాం.
అయితే నెక్స్ట్ టైం లాటరీ వేద్దాం. ఇస్తాను వాళ్ళు ముందుకు వచ్చారు, లాటరీ తీసుకోవాలి.
గ్రూప్లో మెసేజ్ పెట్టినప్పుడు ఫస్ట్
అట్లా కష్టం. అంటే ఇప్పుడు ఒక బిజీ ఉంటారు, ఒక ఆఫీస్ వర్క్ ఉంటారు, మన డ్యూటీలు ఉంటారు, అట్లా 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 అట్లా
అట్లా కాదు, అది కట్టె కర్ర కర్ర ఉంటే ఇట్లా పెట్టి
లాటరీ ఎవరు వస్తారు ముందుకు రావాలి, లాటరీ లాటరీ చేసేయాలి.
ఎప్పుడు మనమే ఎప్పుడు ఎప్పటికీ మనమే పెట్టింది.
ఎవరికి వస్తే
ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్ర.
కానీ నెక్స్ట్ ఈసారి ఎవరైనా అన్న ఉన్నప్పుడు అవకాశం
వనజ గారు ట్యూబ్ ట్యూబ్ లైట్ ఇటు.
లేపడానికి
ఒకటి చిన్నది కర్ర చూడండి, ఇప్పుడు కాదు కానీ రేపు.
ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. మళ్ళీ ప్రసాదం పైన కొన్ని నీళ్ళు చల్లి దేవుడికి నీళ్ళు చేయించి కింద వదిలిపెట్టారు. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాభిధనోత్తరాపోషణ సమర్పయామస్తు ప్రక్షాళం పాదప్రక్షణముఖే శుద్ధాగమనీయం సమర్పయామి. శ్రీమహ వరసిద్ధి వినాయక దేవతాభ్యునారికేల కదలీ పరకండ చక్కెర ఆహార పక్ష భోజనం మహానైవేద్యం సమర్పయామి. ఒక కొబ్బరి ఒక్కలో ఈ ప్రసాదాలన్నీ పెట్టి అక్కడ పెట్టండి. ప్రసాదం తీస్తారండి.
ఇగో ఇలా పెట్టు తిరుమల ఇలా పెట్టు.
ఏ స్పూన్ ఇది లేదా కానీ అలా నాలుగు స్వామి ఒక వక్కి అండి.
దాంట్లో
ఇగో నాన్న చాకు లేదు. అటు కొద్ది కొద్ది అన్నీ ప్లేట్లు అంటూ ఇటు ఏం లేవు, ఇదే ఏం లేవు. అది ప్లేట్ కాదు, దాన్ని ఏమంటారు? ఒకటే ఒకటి
ఇవన్నీ
మెల్ల మెల్ల పువ్వు గీపలై రెండు అక్షరాలే అండి. మళ్ళీ మూతలు పెట్టి అన్నిటికీ పువ్వు గీపలై సకర్పూరేర్నా గవల్లి సర్వేతం యథాశక్తి దక్షిణా. ఓ రాజేందరు, ఆరే రాజేందర్ ఫోన్ చేయకు మనం అట్టి ఎందుకు అయిపోయా నాకు ఉంటాను ఇక.
వస్తున్నా, ఇటు ఇవ్వండి ఫోన్. పది నిమిషాలు చెప్పన్నా? ఇంకా పది పది నిమిషాలు అని చెప్పన్నా?
పది కాదు, ఇరవై నిమిషాలు. మంగళహారతి మంత్రపుష్పం ఇస్తానని చెప్పు, ఇరవై నిమిషాలు. ఓం పోగీపలై సకర్పూరైర్నాగవల్లి దళిర్విదాసి దక్షిణావళి తాంబూలాన్ని సమర్పయామి. హారతి కర్పూరం వెలిగించండి. పూర్ణం దదాతి మదవ్యసానేది ఏకదా బ్రహ్మణోపహారతి కదవీజమానాయిస్తేజో ద్వాదశాం రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ ప్రవేశం రాజ్య మహారాజ్యమాధిపత్యమయ సముద్రపర్యంత ఏకరాడతీయ సత్కర్మలవంతం ప్రభుత్వం తమే వరాహాధ్యాది అదర్భవో సంకేహేన్నరాయస సుమంగళ్యం దదం దీర్ఘమాయు. జయ నమః పార్వతీపదే హర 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 మహాదేవ పుండరీకవరద గోవిందో హరి. ఆనంద మంగళ కర్పూర నీరాజనం సమర్పయామి. చుట్టూ నీళ్లు నింపి దేవుడికి వేయించండి.
మీదికా
వెలిగించండి. ఆగు నాన్న, మంత్రపుష్పాన్ని వెలిగించండి.
మంత్రపుష్పం చెప్తాడు.
అందరికి ఒక ఒక బిల్లు వేయండి.
అమర్నాథ్ యాత్ర.
ఇరవై నిమిషాలు అని చెప్పు.
అవునా?
సరే సరే, ఇరవై నిమిషాలు.
ఏంటి బాటిల్ మొత్తం దానిలాగా అయిపోయింది. అటే ఉంది, అదే. దండం పెట్టుకోండి. హారతి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
మళ్ళీ ఎత్తా ఆకు తీసుకో.
సింధులు వేసే సుందరమూర్తికి మంగళహారతిది, దీపధూపాలు నీకు, దీనుల కష్టాలన్నీ బాపు, పుష్ప నైవేద్యం నీకు, శరణార్థుల దారిని చూపు, కర్పూరం కారుణ్యానికి వెలుగు కావాలి దేవా, కర్పూరం కారుణ్యానికి వెలుగు కావాలి దేవా. మంగళహారతి మంగళహారతి మంజుల గణపతికి, సింధులు వేసే సుందరమూర్తికి మంగళహారతిది, ఇదే మా మంగళహారతిది.
మంగళం కోసలేంద్రమణీయాయ శ్రీరమావరాసిద్ధి వినాయక దేవతాభ్యో నమః. మంగళానీరాజనం సమర్పయామి. బోలో గజానన మహారాజ్ కి, బోలో గజానన మహారాజ్ కి, బోలో గజానన మహారాజ్ కి.